ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని టీడీపీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో పాల్గొన్న తిరుపతి జిల్లా టీడీపీ అధ్యక్షులు నరసింహ యాదవ్, సూళ్లూరుపేట TDP ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, టీడీపీ ప్రముఖ నాయకులు విజయభాస్కర్ రెడ్డి. అనంతరం వారు మాట్లాడుతూ తుఫాన్ బాధితులను ఆదుకోవడంలో వైసీపీ ప్రభుత్వం ఫెయిల్ అయిందని, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తుఫాన్ బాధితులకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పినా ఎంతమంది తుఫాన్ బాధితులకు అందజేశారు అని తెలియజేయాలని, ముఖ్యంగా రైతులు అనేక ఇబ్బందులకు గురైతే ఇంతవరకు రైతులను పట్టించుకున్న పాపాన ఈ ప్రభుత్వం పోలేదని వారు తెలియజేశారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా, చిత్తూరు జిల్లాలలో ఉన్న మంత్రులు తుఫాను బాధితులను గాలికి వదిలేశారని, మత్స్యకారుల పరిస్థితి అధోగతికి దారితీసినా వారిని పట్టించుకునే విధంగా మంత్రులు లేరని వారు తెలిపారు.
వేల ఐదు వందల రూపాయలు ఇంటికి ఇస్తా అన్నారు. మరి మా పెద్దలు అడిగినట్టు మరి ఎన్నిళ్ళకి ఇచ్చారు? మరి అది లెక్క లేదు, ఎక్కడ లేదు. మరి చెప్పండి, ఇదిగో ఇక పలానా దగ్గర ఇచ్చాం, పలానా కాలనీలో ఈ రెండు వేల ఐదు వందలు మునిగింది, రెండు వేల ఐదు వందలు ఇచ్చామని చెప్పే పరిస్థితులు లేవు. ఎక్కడో తూతు మంత్రంగా ఎక్కడో ఇచ్చేసి ఇచ్చేసినాం అనిపిస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా మరి పేద వర్గాలు అందరికి కూడా ఇక్కడ కుల మతాలకి పార్టీలకి అతీతంగా అందరిని కూడా ఆదుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఆదుకోవాలని చెప్పి కూడా మేము మా తెలుగుదేశం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
సహాయం అందించాలని చెప్పిన కోరుతూ, అదేవిధంగా రైతులకి జరిగిన నష్టాన్ని మరి తప్పకుండా వారికి కావాల్సిన విత్తనాలు అయితేమి, సబ్సిడీలో ఎరువులు అయితేమి, మరి మళ్ళీ వేసుకునేదానికి వారికి ఆర్థిక సహాయం కూడా అందించాలని చెప్పని సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ, మన నియోజకవర్గంలో సుమారు అరవై ఐదు వేల ఎకరాలు మరి ఈ యొక్క నారు స్టాండింగ్ క్రాప్ దెబ్బతిన్నది. అదేవిధంగా మిరప దెబ్బతిన్నది. అదేవిధంగా మత్స్యకారులు అయితే ఆ ఐదు రోజులు వేటకు వెళ్లకుండా ఇళ్లలోనే పస్తులున్నారు తన బిడ్డలతోటి. వాళ్ళకి పదివేల రూపాయలు ఒక్కొక్క కుటుంబాన్ని సహాయం చేయాలని చెప్పని మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేసాం. ఆ ఇరకానికి కూడా వెళ్ళాం బోట్లు. మరి ఆ ఇరకంలో వాళ్ళ బాధలు వర్ణాతీతం. సుమారు నలభై ఇళ్ళు నేలమట్టం అయిపోయిన ఆ ఇరకంలో మరి అవన్నీ కూడా ఎన్యూమరేట్ చేసి అందరికి కూడా ఆర్థిక సహాయం అందించాలని చెప్పని కోరుకుంటూ ఇప్పుడు సోదరు.
కాబట్టి ఈరోజు ఏదైతే వరద ప్రాంతాల్లో, తుఫాను ప్రాంతాల్లో ఏదైతే ఇబ్బందులు పడుతూ ఉన్నారో రైతులు కానీ, కర్షకులు, కార్మికులు అందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారో వెంటనే కూడా వాళ్ళని ఆదుకోవాలని కూడా తెలుగుదేశం పార్టీ పరంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు వాస్తవాలను ప్రజలకు చెప్పండి. వాస్తవంగా ఎన్ని కోట్లు ఈరోజు ఏదైతే ఐదు వందల తొంభై కోట్లు ఈరోజు ఈ చి ఈ తిరుపతి జిల్లాకు సంబంధించి అటు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మూడు నియోజకవర్గాలు, ఇటు నెల్లూరు జిల్లాలోని ఉమ్మడి జిల్లాలో ఈడున్న నాలుగు నియోజకవర్గాల్లో కూడా ప్రజలందరూ ఇబ్బంది పడుతూ ఉన్నారని పుంకాలు పుంకాలుగా మీడియా కానీ, అది ప్రింట్ మీడియా కానీ భారీ ఎత్తున కథనాలు వచ్చాయి. ఎక్కడెక్కడ దెబ్బతిన్నాయి, ఏ చెరువులు దెబ్బతిన్నాయి, ఏడ గండి కొట్టింది, ఎక్కడ ఆ మట్టి అంతా కూడా పొలాలపైన వెళ్ళి ఏ విధంగా ఇబ్బంది పడతా ఉన్నారని క్లియర్గా కంటికి కనపడేటట్టు ప్రతిరోజు కూడా పుంకాలు పుంకాలుగా వస్తే సమాధానం చెప్పడానికి ఈ నెల్లూరు ఉమ్మడి జిల్లాలో ఉన్న నెల్లూరు జిల్లాలో ఉన్న మంత్రి మాట్లాడడు. అక్కడ చిత్తూరు జిల్లాలో ఉమ్మడి జిల్లాలో ఉన్న ఇద్దరు మంత్రులు, ఒకరు ఉప ఉప ముఖ్యమంత్రి, ఇంకొకరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన నోరు తెరిచే పరిస్థితి లేదు. ఈ విధంగా ఈ ఈ యొక్క బాధితులను ఆదుకోవడంలో ఎందుకు వైఫల్యం చెందారని మేము ఈరోజు నిలదీస్తా ఉన్నాం. బాధితులకు న్యాయం చే జరిగే వరకు కూడా తెలుగుదేశం పార్టీ పోరాటం చేస్తుందని కూడా ఈ సందర్భంగా.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం పదిహేను రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.